ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కుమరోలు ఎస్ఐ గారైనటువంటి గౌరవ జి నాగరాజు గారిని ఆహ్వానిస్తూ ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి మెమంటో అందజేసి పోటీ ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మంచి కాంపిటీషన్ అండి జత కూడా. మహానంది పుణ్యక్షేత్రంలో ఈ సంవత్సరం శివరాత్రి బ్రహ్మోత్సవంలో రెండో బహుమతి కైవసం చేసుకున్న జత అండి ఇది. మహానంది పుణ్యక్షేత్రంలో రెండో బహుమతి కైవసం చేసుకున్న జత అండి ఇది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపల మందిని బోడిగిత్త నల్లమల టైగర్ రావాలి సార్. వెంకటేశ్వర రెడ్డి గారు మీరు కూడా కలవాలి, రావాలి సార్, ముందుకు రండి సార్, ముందుకు రండి. జత యజమాని గారు సాయి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ముందుకు రా, కొద్దిగా ముందుకు రా. ఓకే అండి, జత యజమానికి సెలవుతో సత్కరించి
అన్నా అన్నా గురు.
ఎట్లున్నారు సార్? గౌరవనీయులు పెద్దలు కుమరోలు ఎస్ఐ గారైనటువంటి జె నాగరాజు గారండి ఈ యొక్క యజమానికి సెలవుతో సత్కరించి మేమంతా అందజేస్తున్నారు. Okay, thank you sir. Okay okay, thank you sir. కింద నుంచి అయినా పగ్గాలు పట్టుకోండి సార్, సార్ బొట్లు ఉన్నాయంటే కింద నుంచి పగ్గాలు పట్టండి. చాలా పోటీలు కూడా ఇచ్చేస్తుంటారండి సార్. ఈ యొక్క వారి ఫ్రెండ్ కూడా కేసరపల్లి శ్రీను గారు కేసరపల్లి దాచేపల్లిలో ఎద్దులు కూడా పోషిస్తున్నారు. వీళ్ళ ఫ్రెండ్ అయినటువంటి నెల్లూరు రామకోటయ్య గారు. ఓకే అండి, కొండ పైకెత్తాలి సార్. ఈ యొక్క కార్యక్రమాన్ని సురేష్ చూడాలి. గౌరవనీయులు పెద్దలు కొమరోలు ఎస్ఐ గారు అయినటువంటి జె నాగరాజు గారి చేతుల మీద పోటీలు ప్రారంభిస్తున్నారండి జత. Okay, thank you sir, thank you very much. Sir కూడా జత పోషించాలి సార్. వచ్చే సంవత్సరానికి ఒక జత కొనాలి మనం సార్. మన గ్రామంలో గిత్తలు పోషించాలి కేసరపల్లిలో వచ్చే సంవత్సరానికి. అలా దూరంగా మీరందరూ గుంపులో ఉండండి, ఇక్కడ పోవాలి, దయచేసి వెళ్ళిపోవాలి బయటికి. ఓకేనండి.
హలో హలో, అట్నే ఉంచు, ఎత్తి కట్ చేయొద్దు ఫోను, కట్ చేయకు ఫోను,
సీనియర్స్ విభాగంలో 8వ జతటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, దుంపల మండలం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయండి.
అట్నే ఉంచు, అట్నే ఉంచు.
మంచి కాంపిటీషన్ అండి జత కూడా, జతలన్నీ కూడా కాంపిటీషన్. ఆహా! కేవో కేకలు విజయం. ఆహా! కేవో కేక. లైన్ చూసుకోవాలా కమిటీ వారు?
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్నా.
అటు చివరి లైన్ చూసుకోవాలి కమిటీ వారు. ఆహా! కోర్టు ఆవరణం నుంచి అందరూ బయటికి పోవాలా? కోర్టు ఆవరణం లోపల ఎవరు ఉండకూడదు, అందరూ బయటికి రండి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, దుబ్బలమంది, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శిస్తున్నారు. ఆహా! పోరాటం చేయాలండి చివరి సెకండ్ వరకు కూడా. కేకలు విజయం. ఆహా! కేవలం కేక. ఆహా! కేకలు విజయం కేరింతలు. ఆహా! కేవలం కేక.
అన్నా అన్నా సైడ్ రానా అన్నా అన్నా
ఆహా! ఆహా!
అన్నా అన్నా వెళ్ళండి.
ఆహా! కేవలం కేక. ఆహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకలు విజయం కేరింతలు. ఆహా! కేవలం కేక. ఆహా! ఆహా!
నా క్వాలిటీ ఎలా ఉందో సార్ కామెంట్ చేయండి అన్న అందరూ. లైవ్
మొదటి స్థానంలో మార్చాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు అహోబిల కారంజయ గిత్తలు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మరి ఆహా!
అన్నా
కేకలు విజయం.
కొట్టలే.
ఆహా! కేక! ఆహా! కుందూరు రాంభూపాల్ గారు దుబ్బలమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా! కేకలు! కొందరు రాంభూపాల్ గారు తుక్కు తుక్కు. ఆహా! కేకలు! ఆహా! కేకలు విజిల్లు పోలీసులు. ఆహా! కేకలు! తుక్కు తుక్కు. ఆహా! నేను పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏకమే విజిల్లు. ఆహా! కేక!
అన్నా
తొక్కు! తొక్కు తొక్కు పోరాటం చేయాలి మరియు. ఆహా!
అన్న లైవ్లో 800 మంది ఉన్నారన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
కుందూరు రాంభూపాల్ గారు దుబ్బల మందిని సిరివెల్ల మండల నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక!
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్ 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు, విజయలు, కేరింతలు, చాలా కేకలు. ఆహా! కేవలం కేక! ఆహా! ఆహా! పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు కూడా.
రాండి కొద్దిగా.
ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేకలు, విజయలు, కేరింతలు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి. ఆహా! కేకలు, విజయలు. ఆహా! కేక! ఆహా!
అన్న, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఆహా! కేక! ఆహా! కేకలు, విజయలు, కేరింతలు.
అన్నా, అన్నా, నీ సెల్లు లాస్ట్.
ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు తుప్పరమందని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! ఆహా! కేకలు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా! వచ్చే రౌండ్ 8వ రౌండ్. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంటూరు మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! కేక! కేక, కేక!
వీళ్ళేనండి సౌండ్ చేసేది అక్కడ, ఈ నల్లగుంట్ల యూత్.
ఆహా! కేకలు, విజిల్లు. ఆహా! 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 8వ రౌండ్ 7 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 7 సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 8వ రౌండ్లో 56 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! కేకలు, విజిల్లు, పోరాటం చేయాలి.
అన్న
మొదటి బహుమతి 80,000 రూపాయలు, రెండో బహుమతి 60,000 రూపాయలు. మరి ఏ బహుమతి సాధిస్తాయో చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి.
720లో పెట్టుకోండి అన్న, క్వాలిటీ బాగుంటుంది.
కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంటూరు మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 9వ కాలం రెడీగా బయలుదేరావాలి. సరే కలాం బాషా గారు పెసరవాలి, గడివేముల మండలం నంద్యాల జిల్లా రావాలి.
ఆహా!
అన్నా నేను ఈ లైవ్కు మినిమం ఒక 1000 లైకులు వస్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానన్న.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 9వ రౌండ్లో 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్లో నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ గారు, దుబ్బరమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! ఆహా! కుందూరు రాంభూపాల్ గారు, దుబ్బరమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
నా నల్లమల టైగర్ ఒక చరిత్రను సృష్టిస్తుందన్న ఈ ఇయర్లో.
అబ్బో!
మీ అభిప్రాయం కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు నల్లమల టైగర్ గురించి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! పోరాట చేయాలి మరి. కేకలు, విజయాలు. ఆహా! ఓ కేక, ఆహా! సరే, తొక్క తొక్క పోరాటం చేయాలి మరి. 8వ రౌండ్ 11వ రౌండ్ అండి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! పోరాటం చేయాలి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 25 అడుగుల దూరాన్ని లాగాలి మరి. కేకలు, విజిల్లు.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
రెండవ స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. తిరగ సమయం 5 నిమిషాలు. 5 నిమిషాలు అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 25 అడుగులు లాగాలి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు, కొట్టు! పోరాటం చేయాలి మరి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుబ్బలమంది, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు, కొట్టు! కొట్టు, కొట్టు! ఆహా! మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు. ఆహా! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 12వ రౌండ్లో నిమిషం 22 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 12వ రౌండ్లో 49 సెకండ్లు ముందంజలో ఉన్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 25 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సంపూర్ణ అవకాశం మరియు రెండవ స్థానానికి సంపూర్ణ అవకాశం. ఆహా! కేకలు, విజిల్లు.
అన్న 1300 మంది లైవ్ చూస్తున్నారన్న. 400 మంది లైక్ కొట్టారు. ప్రతి ఒక్కరు లైక్ చేయడం వల్ల మీ వీడియో 10 మంది షేర్ అవుతుంది.
సమయం 3 నిమిషాలు. రావాలని సయ్యద్ కలాం బాషా గారు బసవారు ఓకేనండి, రెడీ వచ్చి కాడికట్టాలి మరి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు, కొట్టు! అటు చివరికి వెళ్ళి తిరిగి 25 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చది.
అన్న ఎంసీఆర్ వాళ్ళు ఉన్నాయన్న, మార్తుల చంద్రబాబు రెడ్డి గారు ఉన్నాయి ఫస్ట్ సెకండ్లో.
ఆహా! కేవలం కేకలు! ఆహా!
ఇంకా 3 జతలు ఉన్నాయన్న.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీకు సమయం 2 నిమిషాలు. ఈ రౌండ్ లో 25 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానానికి 13వ రౌండ్లో నిమిషం 50 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
నాకు క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు.
వచ్చే రౌండ్ 14వ రౌండ్. ఆహా! కేకలు విజయలు. ఆహా! కేకలు! కుందూరు రాంభూపాల్ గారు. సమయం ఒక్క నిమిషమైనది. ఆఖరి నిమిషమని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకలు విజయంలో గోవిందో! ఆహా!
అన్న ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాం. సమయం 30 సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగుతున్నాం. 20 సెకండ్లు. 20. ఆహా! 10 సెకండ్లు. 10, 5.
చివరి సెకండ్ దాకా పోరాడాయన్న ఈ గిత్తలు. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. సెకండ్.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపులవాంజని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద లాగిన దూరము 3585 అడుగుల 4 ఇంచులు. అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 15 రౌండ్లు 85 అడుగుల 4 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
అన్నా.